పార్లమెంటు సభ్యునికే ఒక పార్లమెంటు సభ్యునికే ప్రజాప్రతినిధికే సేఫ్టీ సెక్యూరిటీ లేనటువంటి రాష్ట్రం ఏదైనా ఉందని అంటే ఈ దేశంలో ఆంధ్ర రాష్ట్రం మాత్రమే. అది తెలుగుదేశం పార్టీ పరిపాలన. గతంలో ఎప్పుడూ ఇలా జరగలేదు. మా ఐదు సంవత్సరాల పాలనలో ఇలా ప్రజాప్రతినిధుల మీద రాళ్లు వేయడం, వాళ్ళని ఒక ఇంట్లో మామూలుగా చర్చలకు వెళితే, పరామర్శకు వెళితే ఈ రకంగా రాళ్ళు వేసి వా ఒక ఒక గ్రూపుగా ఒక నాలుగైదు వందల మంది వచ్చి అటాక్ చేయడం అన్నటువంటిది గతంలో ఏ రోజు జరగల. సరే, అటాక్ చేశారు తెలుగుదేశం గూండాలు. అటాక్ చేసిన తర్వాత ఎవర ఎవరైతే అటాక్ చేశారో వాళ్ళని వదిలేసి పోలీసులు మా మీద కేసులు పెట్టడం అన్నటువంటిది ఇంకా శోచనీయమైనటువంటి విషయం. ఇటువంటి రాష్ట్ర ప్రభుత్వం నిజంగా పరిపాలించేదానికి ఈ తెలుగుదేశం పార్టీ అర్హత అర్హు అర్హత ఉందా లేదా అన్నటువంటిది ప్రజలు నిర్ణయించాలి, కేంద్ర ప్రభుత్వం నిర్ణయించాలి, రాష్ట్రపతి గారు నిర్ణయించాలి. అందుకే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన విధించాలి అన్నటువంటి విషయాన్ని మేము డిమాండ్ చేయడం జరిగింది. ఒక్క రాష్ట్రంలో ఈ నలభై ఐదు రోజుల పరిపాలనలో తీసుకుంటే మొత్తం నాలుగు వందల తొంభై ప్రభుత్వ ప్రభుత్వ భవనాలు, ఐదు వందల అరవై ప్రైవేట్ ప్రాపర్టీసు అటాక్ చేశారు. వెయ్యిన్ని యాభై అసాల్ట్స్ జరిగాయి, ముప్పై ఒక్క మర్డర్లు జరిగాయి. మీరందరూ చూసింటారు రషీద్ని ఎలా మర్డర్ చేశారు అన్నటువంటిది. ఊచకోత కోశారు. దాన్ని చూసి పోలీసులు ఒక స్పెక్టేటర్ లాగా ఒక ప్రేక్షక పాత్ర వహిస్తూ ఉన్నారు. ఆ మొత్తం ఆ రషీద్ మర్డర్గానైతే ప్రపంచవ్యాప్తంగా గతంలో ఎన్నడూ లేనంత వ్యూ వ్యూవర్షిప్ ఉంది దానికి. అంటే అంతమంది చూసి తెలుగుదేశం పార్టీని, చంద్రబాబు నాయుడిని, లోకేష్ నాయుడిని అసహించుకునేటటువంటి పరిస్థితి ఈరోజు. మీరా పాలకులు, మీరా ప పరిపాలించేది రాష్ట్రాన్ని, మీలో ఒక రాక్షసత్వం దాగుంది అన్నటువంటిది ఈ ఒక్క మర్డర్ ద్వారా, ముప్పై ఒక్క మర్డర్లు వదిలేయండి, ఈ ఒక్క మర్డర్లోనే తెలుస్తుంది అన్నటువంటి విషయాన్ని ప్రజలు గ్లోబల్గా ప్రపంచవ్యాప్తంగా చూస్తూ ఉన్నారు. ఇక ముప్పై ఒక్క మూడు వందల అటెంప్ట్ మర్డర్స్ చేశారు. అందుకే ఆ మూడు ఆర్టికల్ ప్రెసిడెంట్ రూల్ని పెట్టాలన్నటువంటిది డిమాండ్ చేస్తున్నాం. మా యొక్క పార్టీ అధ్యక్షులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు ఆ కుటుంబాన్ని పరామర్శించడం జరిగింది. ఇక్కడికి ఢిల్లీ వచ్చి కేంద్ర ప్రభుత్వం మౌనం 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 వహిస్తూ ఉంది కాబట్టి ఇక్కడికి వచ్చి మంగళవారం మధ్యాహ్నం వస్తారు. వచ్చి బుధవారం నాడు మొత్తం ఏం జరిగింది రాష్ట్రంలో ఈ నలభై ఐదు రోజుల్లో అన్నటువంటిది ఒక ఫోటోల రూపంలో, వీడియోల రూపంలో ప్రదర్శన ఏర్పాటు చేయడం జరుగుతుంది. ప్రెస్ని అడ్రస్ చేయడం జరుగుతుంది.
ఇండియా ఇంటర్నేషనల్ సెంటర్ అనుకుంటాను మోస్ట్లీ, అక్కడ ఈ యొక్క ఎగ్జిబిషన్ని నిర్వహించి ప్ర మొత్తం మీడియాని కూడా అడ్రస్ చేసి రాష్ట్రపతి గారిని, ప్రధానమంత్రి గారిని, హోమ్ మినిస్టర్ గారితో అపాయింట్మెంట్ అడగడం జరిగింది. కానీ వాళ్ళు ఇస్తారా అన్నటువంటిది, ఎందుకనంటే వాళ్ళు కూడా రాష్ట్ర ప్రభుత్వంలో, ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వంలో భాగస్వామ్యులు కాబట్టి వాళ్ళు నిజంగా ఈ ఆలకిస్తారా అన్నటువంటిది సందేహంగానే ఉంది. అయినప్పటికీ మా ప్రజల పట్ల మాకున్నటువంటి చిత్తశుద్ధి, గతంలో మేము అందించినటువంటి సుపరిపాలన, ఇవన్నిటినీ దృష్టిలో పెట్టుకుని వారికి వారి దృష్టికి తీసుకెళ్లాలనని అపాయింట్మెంట్స్ అడగడం జరిగింది. తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల కోసం పోరాడుతుంది. మళ్ళీ తిరిగి ఇప్పుడు ఇప్పటికిప్పుడు నలభై ఐదు రోజుల తర్వాత ఈరోజు ఎన్నికలు జరిగినా కూడా సమూలంగా తెలుగుదేశం పార్టీ తుడిచిపెట్టుకొని పోతుంది అన్నటువంటి విషయంలో ఎటువంటి సందేహము లేదు. అయినప్పటికీ కూడా ప్రజలు వాళ్ళకి ఐదు సంవత్సరాలు పరిపాలించేదానికి అధికారం ఇచ్చారు. మేము ఒక కన్స్ట్రక్టివ్ అపోజిషన్ రోల్ని మేము ప్లే చేస్తున్నాం. ప్రతిదీ కూడా ప్రజల వ్యతిరేకంగా ఏం చేసినా కూడా అది ప్రభుత్వం, ప్ర కేంద్ర ప్రభుత్వం దృష్టికి, రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి, కాన్స్టిట్యూషనల్ ఇన్స్టిట్యూషన్స్ దృష్టికి, ఆ ప్రజల దృష్టికి కూడా తీసుకెళ్లడం జరుగుతుంది. మిథున్ గారు ఆ ఇన్సిడెంట్స్ గురించి మిగతా విషయాలను ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అఖిల పక్షంలో మొత్తం ఎనిమిది అంశాలను చర్చించడం జరిగింది. స్పెషల్ కేటగిరీ స్టేటస్, రెండు యూనియన్ బడ్జెట్లో ఎక్కువ షేర్లు ఇవ్వాలి, షేర్ ఎక్కువ ఇవ్వాలి ఆంధ్రప్రదేశ్కి, ఒక ఫైనాన్స్ కమిషన్ డిసైడ్ చేసేటప్పుడు డివిజిబుల్ పూల్ ఆఫ్ ప్రాఫిట్స్లో పాపులేషన్ అన్నదాన్ని, ఆ వెయిటేజ్ని, ఎందుకనంటే పాపులేషన్ ఏ స్టేట్స్ అయితే ఎఫెక్టివ్గా కంట్రోల్ చేస్తున్నాయో అవి ఈరోజు నష్టపోతూ ఉన్నాయి. ఏ స్టేట్స్ అయితే పాపులేషన్ కంట్రోల్ చేయడం లేదో అవి బెనిఫిట్ పొందుతున్నాయి. కాబట్టి దాన్ని అప్రాప్రియేట్గా డీల్ చేయాలని మేము చెప్పడం జరిగింది. పెండింగ్ రీఆర్గనైజేషన్, ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్లో ఏదైతే ఇష్యూస్ ఉన్నాయో పెట్రోకెమికల్ కాంప్లెక్స్ కానీ, సౌత్ కోస్టల్ రైల్వే జోన్ కానీ, సెంట్ ట్రైబల్ యూనివర్సిటీ కానీ, ఈ మూటిని అడ్రస్ చేయాలన్నటువంటి విషయాన్ని అఖిలపక్షం సమావేశానికి దృష్టికి తీసుకురావడం జరిగింది. ముఖ్యమైనటువంటి విషయం విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఆర్ఐఎన్ఎల్, దీన్ని ప్రైవేటైజ్ చేసేదానికి తెలుగుదేశం పార్టీ ఒప్పుకున్నది. సెంట్రల్ గవర్నమెంట్ కానీ అటు రాష్ట్ర ప్రభుత్వం కానీ ప్రజా ఈ యొక్క పబ్లిక్ ఇన్స్టిట్యూషన్స్, ఈ పబ్లిక్ ఈ యొక్క ప్రభుత్వ రంగ సంస్థల్ని ప్రైవేటైజ్ చేయాలన్నటువంటి ఉద్దేశంతో ఉన్నాయి. దీన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అపోజ్ చేస్తుంది. ఆర్ఐఎన్ఎల్ అన్నటువంటిది ఒక విశాఖపట్నానికి ఒక తలమానికం లాంటిది. అది ప్రైవేటైజ్ చేసేదానికి వైశాఖ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎటువంటి పరిస్థితుల్లో ఒప్పుకోదు అన్నటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాను. ఇక జర్నలిజం, జర్నలిస్టిక్ వాల్యూస్లో అనెథికల్ వాల్యూస్లో ఏదైతే దిగజారుడుతనం, అనెథికల్ ప్రాక్టీసెస్, బ్లాక్మెయిల్ చేయడం, తప్పుడు న్యూస్ని తిరిగి తిరిగి ప్రచురించడం, వీటన్నిటికీ సంబంధించి ఒక చట్టాన్ని తీసుకురావాలన్నటువంటి విషయాన్ని అఖిలపక్షం దృష్టికి తీసుకురావడం జరిగింది. ఇక బేస్లెస్ బేస్లెస్ క్లిక్ బైటింగ్ అంటే క్లిక్ బైటింగ్ అంటే ఒక అతను ఏదైనా యాక్సిడెంట్లో గాయపడ్డాడు, అతన్ని హాస్పిటల్కి అంబులెన్స్ని పిలిచి హాస్పిటల్కి తీసుకుని వెళ్ళే బదులు ఈ కాలంలో ఈ యొక్క సభ్య సమాజం అనాలనా అసభ్య సమాజం అనాలనా తెలియట్లేదు, వీడియోలు తీసుకోవడం, ఫోటోలు తీసుకోవడం, అందరూ దాన్ని పోస్ట్ చేయడం, ఇన్స్ ఇన్స్టాగ్రామ్లో కానీ యూట్యూబ్లో కానీ పోస్ట్ చేయడం, దాంట్లో దాని నుంచి ఆర్థికమైనటువంటి లాభ లబ్ధి లబ్ధి పొందాలన్నటువంటి ఒక దృక్పథం, ఇది సమాజానికే హానికరం. అదే రకంగా రేపు జరిగిన, మర్డర్ జరిగిన వాటిని ఫోటోలు తీసుకునే దానిలోనే ఈ యొక్క సభ్య సమాజంలో వీళ్ళందరూ ఉన్నారు. దీనికి సంబంధించి ఒక మంచి చట్టాన్ని తీసుకురావాలి అన్నటువంటి విషయాన్ని అఖిలపక్షాన్ని దృష్టికి తీసుకురావడం జరిగింది. ఇక యూపీఎస్సిలో ఓబీసీ సర్టిఫికేట్, పీడబ్ల్యూడి సర్టిఫికేట్స్ ఎలా మిస్యూజ్ అయినాయి, ఆ మార్జినలైజ్డ్ కమ్యూనిటీస్కి సంబంధించినటువంటి సీట్స్ అన్నీ కూడా ఈ రకంగా బోగస్ సర్టిఫికేట్స్ ప్రొడ్యూస్ చేసే వాళ్ళకి ఎలా వెళ్తున్నాయి, ఎలా వెళ్ళాయి. ఈ గతంలో చైర్మన్ మనం ఇప్పుడు రిజిగ్ రిజిగ్నేషన్ ఇచ్చినా కూడా పదహైదు రోజుల నుంచి కూడా రిజిగ్నేషన్ యాక్సెప్ట్ చేయకుండా ఇక్కడ ఎంత కొన్ని వేల మంది ఐఏఎస్, ఐపీఎస్ అధికారులు, యూపీఎస్సికి సంబంధించినటువంటి ఆఫీసర్సు ఈ రకమైనటువంటి ఫేక్ సర్టిఫికేట్స్ పెట్టుకొని ఈరోజు సర్కార్లోకి రావడం జరిగింది. వీటిని అప్రాప్రియేట్గా డీల్ చేయాలన్నటువంటి విషయాన్ని కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చాం. ఇంకా రే రైజింగ్ ఇన్ఫ్లేషన్ ఎలాగైతే పెరుగుతుందో దాన్ని కూడా కట్టడి చేయాలన్నటువంటి విషయాన్ని అఖిలపక్షం దృష్టికి తీసుకురావడం జరిగింది.
టీడీపీ మౌనంగా ఉన్నట్టు సార్ ఈరోజు ప్రత్యేక హోదా పైన.
అవును, ప్రత్యేక హోదా అన్నటువంటిది తెలుగుదేశం పార్టీకి ఇష్టం లేదు. ఆంధ్ర రాష్ట్రం బాగుపడడం తెలుగుదేశం పార్టీకి ఇష్టం లేదు. తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు కానీ లోకేష్ నాయుడు కానీ వాళ్ళ స్వ వాళ్ళకి స్వ స్వంతంగా ఆర్జించుకోవాలి, సంపాదించుకోవాలి, దోచుకోవాలి అన్నటువంటి ఒక్క ధ్యేయం తప్ప రాష్ట్ర అభివృద్ధి, రాష్ట్రానికి స్పెషల్ కేటగిరీ స్టేటస్ అన్న విషయంలో వాళ్ళకి చిత్తశుద్ధి లేదు అన్నటువంటిది స్పష్టంగా తెలిసింది. మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, వాళ్ళు కాంప్రమ్ ప్రజల ప్రజల ఇంట్రెస్ట్ని కాంప్రమైజ్ చేసి పణంగా పెట్టి వాళ్ళు ఏదో ఫండ్స్ లాక్కోవాలని చూస్తున్నారు.
దానికి బిల్లుల విషయంలో మీ సహకారం ఎట్లా ఉంటుంది? రాజ్యసభలో మీకు మీ పార్టీకి బలం ఉంది. సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అపాయింట్మెంట్ విషయంలో కానీ, గతంలో మీరు కేంద్రానికి అందించిన సహకారం విషయంలో కానీ, మీరు అడుగుతున్న డిమాండ్స్కి కేంద్ర ప్రభుత్వం ఎంతవరకు సహకరిస్తుంది అనుకుంటున్నారు?
మేము ప్రతిపక్షంలో ఉన్నాం, తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది. వాళ్ళు ప్రభుత్వంతో నెగోషియేట్ చేయాలి. వైఎస్ఆర్సీపీకి సంబంధించినంత వరకు రాష్ట్ర ప్రయోజనాలను కాపాడే దాంట్లో మేము ముందుండి ఎంత సహాయ సహకారాలు అందించాలో అంత అందిస్తాం. రాష్ట్ర అభివృద్ధికి పాటుపడతాం. అది ఏ పార్టీ అధికారంలో ఉన్నా, ఎక్కడున్నా, సెంట్రల్లో కానీ రాష్ట్రంలో కానీ ఉన్న ప్రజా ప్రయోజనాలే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ముఖ్యం అన్నటువంటి విషయాన్ని దృష్టిలో పెట్టుకొని మేము నడుచుకుంటాం.
గడిచిన ఐదేళ్లు మీరు ప్రత్యేక హోదా అడిగారు, కానీ అప్పుడు ఇవ్వలేదు. సో ఇప్పుడు అది సాధ్యపడుతుంది అనుకుంటున్నాను.
గతంలో పది సంవత్సరాలుగా పది సంవత్సరాలుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రత్యేక హోదా అడుగుతూ ఉంది. గతంలో కూడా మేము అడిగాం, ఇప్పుడు కూడా అడుగుతున్నాం. వచ్చేంత వరకు ఈ పోరాటం కొనసాగుతుంది.